నమస్తే వెల్కమ్ టు ఏఐ సిటీ న్యూస్ ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం నీట్ పరీక్షల్లో జరిగిన అక్రమాలకు వ్యతిరేకంగా తలపెట్టిన జాతీయ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ ఆదేశానుసారం దేశవ్యాప్త నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు నీట్ పరీక్ష రాసిన విద్యార్థుల పరీక్షా పేపర్ లీక్ కావడంతో వారి భవిష్యత్తు అగమ్య గోచరంగా మారిందని బీజేపీ ప్రభుత్వ అసమర్థతను ప్రశ్నిస్తూ చేపట్టిన కార్యక్రమంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన చేపడుతూ విద్యార్థులకు న్యాయం చేయాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎల్లెందు పట్టణ కాంగ్రెస్ కమిటీ డిమాండ్ చేసింది కార్యక్రమంలో పట్టణాధ్యక్షులు దొడ్డ డానియల్ ప్రధాన కార్యదర్శి ఎండి జాఫర్ వర్కింగ్ ప్రెసిడెంట్ సుదర్శన్ కోరి మహిళా అధ్యక్షురాలు గాలిపల్లి స్వరూప జిల్లా నాయకురాలు కమలమ్మ మాజీ చైర్మన్ ఎదళ్లపల్లి అనసూయ కౌన్సిలర్లు వార రవి నాగేశ్వరరావు పత్తి స్వప్న మాజీ కౌన్సిలర్ కమల్ కుమార్ కోరి ఐఎన్టీసీ నాయకులు షేక్ ఇమాం కేబోసీ రాములన్న సిహెచ్ఎన్ వర్మ జిల్లా నాయకులు ఇబ్రహీం పట్టణ వైస్ ప్రెసిడెంట్ సైదామియా సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తాళ్లపల్లి ఈశ్వర్ గౌడ్ ఎస్సీ నాయకులు చిన్నా సీను వై వెంకన్న సిహెచ్ శంకర్ చౌదరి శివా గణేష్ వరలక్ష్మి నిర్మలా బాదావత్ సరోజిని వీరు నాయక్ తదితరులు పాల్గొన్నారు

ఈరోజు ఏఐసిసి పిసిసి అదేవిధంగా జిల్లా అధ్యక్షులు పెద్దలు పొదం వీరయ్య గారు మరియు ఇల్లందు శాసనసభ్యులు పోరం కనకయ్య గారి యొక్క ఆదేశాల మేరకు ఇల్లందు పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే నీట్ నీటు ఎగ్జామ్ కు సంబంధించినటువంటి అన్యాయం అక్రమం జరిగిందో దానికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా ప్రతి మండలంలో పట్టణాల్లో ఈ నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉంది కాంగ్రెస్ పార్టీ ఏదైతే బీజేపీ ప్రభుత్వం మొదటి నుంచి కూడా గతం నుంచి కూడా విద్యార్థులకు అవమానిస్తూ విద్యార్థుల పట్ల ఎప్పటికప్పుడు మోసం చేస్తూ అన్యాయం చేస్తూ మరి వాళ్ళకి ఇచ్చినటువంటి ఈ యొక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చకుండా ఎగ్జామ్ నిర్వహించినట్టుగా నిర్వహించి ఆ యొక్క ఎగ్జామ్ కు సంబంధించినటువంటి పేపర్ని లీకేజ్ చేస్తూ దాంట్లో ఉన్నటువంటి వాళ్ళే గవర్నమెంట్కు సంబంధించినటువంటి దీన్ని పూలుకొని అమ్ముకుంటూ మరి అంతా కూడా కేంద్ర ప్రభుత్వానికి తెలిసి వారి కనసాగలనేది అంతా కూడా జరుగుతూ ఉంది మరి ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు మరి విద్యార్థులు అందరూ కూడా ఉద్యోగం అన్నటువంటి మోడీ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులనే కాదు ఏ ఒక్కరిని కూడా పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు ఒక పరీక్ష నిర్వహిస్తున్నాము ఒక పరీక్ష జరుగుతుంది అంటే మరి విద్యార్థులు వారి యొక్క భవిష్యత్తు కోసం ఎంతగానో కష్టపడి ముందు నుంచి ప్రిపేర్ అయ్యి మరి వాళ్ళు ఆర్థికంగా అదేవిధంగా సమయాన్ని కేటాయించుకొని వారు ఎంతగానో ప్రిపేర్ అయ్యి భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి వాళ్ళు కష్టపడి చదువుకుంటే ఆ యొక్క ఎగ్జామ్ని కూడా ఈ రకంగా అక్రమాలకు పాల్ప పాల్పడి మరి వీటిని అమ్ముకొని మరి ఈ ప్రభుత్వం సుఖజం చూస్తుంది తప్ప దీన్ని అరికట్టేటటువంటి పరిస్థితి లేదు దీన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాను ఈ బీజేపీ ప్రభుత్వానికి వెంటనే దాంట్లో జరిగినటువంటి అన్యాయాలను అక్రాలను బయటపెట్టి మరి విద్యార్థులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం దీన్ని మరొకసారి ఇలాంటివి జరిగినట్లయితే దేశవ్యాప్తంగా మళ్ళీ ఒక్క ఇలాంటి ఆందోళనకు మా రాష్ట ప్రభుత్వం కానీ అదేవిధంగా పార్టీ కానీ పిలుపునిస్తుంది ఖచ్చితంగా మేము ఇంకా భారీ ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టాల్సి ఉంటుంది అని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం జయ ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరపున మరి నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు కౌన్సిలర్స్ పట్ల అభ్యర్థులు మరి మహిళా సోదరి గారు కూడా ముందుగా వద నమస్కారంలో మరి నీటి ఎగ్జామ్ అనేది ఎంతో కష్టపడి పిల్లలు చదువుకున్నారు మరియు వారి చదువు కూడాను ఎంతో వృధా అయిపోయింది ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి దు ఎందుకంటే ఆ పిల్లలు చదువు మరి అక్రమంగా జరుగుతూ ఉంటే కూడా ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కూడా మేము డిమాండ్ చేసేందుకు మరి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇవాళ ఈ విషయం ఇలాంటి చదువుకున్నటువంటి విద్యార్థులు ఏదైతే ఉన్నారో సంవత్సరాల బట్టి కోచింగ్లు తీసుకొని మరి చదువుతున్నారు అలాంటి వాళ్ళకి అన్యాయం జరుగుతుందని మరి అట్లాంటి అన్యాయం జరగకుండా రేపు జరగబోయేటువంటి మళ్ళీ పరీక్షలకు కూడా మరి వారికి న్యాయం జరగాలని మరి మోడీ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ మంచి పరిపాలన ఇవ్వాలని కూడా కోరుకుంటూ నాకు అవకాశం కల్పించినటువంటి వారందరికీ నాకు తెలియదు ప్రతి సంవత్సరం భారతదేశంలో నిర్వహించేటువంటి ఏదైతే నీట్ ఎగ్జామ్ ఉందో దానికి గాను కేంద్ర ప్రభుత్వము బాధ్యత వహిస్తూ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాటి నీట్ ఎగ్జామ్ కంటెక్ట్ చేయడం జరుగుతుంది ఈ నీట్ ఎగ్జామ్ లో ఈ సంవత్సరంలో మేలో జరిగినటువంటి దానికి గాను ఐదు వందల డెబ్బై ఒక్క మహానగరాలలో నాలుగు వేల ఏడు వందల యాభై సెంటర్స్ లలో మొత్తం రెండు నలభై రెండు లక్షల మంది రాయటం జరిగింది కానీ రిజల్ట్ వచ్చేసరికి చూసినట్లయితే రిజల్ట్ లో అవకతవకలు జరిగాయనేసి దానిలో కొత్త ఎవిడెన్స్ తో సహా పదిహేను వందల అరవై మూడు మంది చూచి రాయటం అంటే క్వశ్చన్ పేపర్ తో పాటు ఆన్సర్ పేపర్ లీక్ అయింది అనేసి ఒప్పుకోవడం కూడా జరిగింది దీనికి గాను బీహార్ రాష్ట్రంలోని అభి అమీదు అధాని గారు వారు ఒప్పుకొని ముప్పై మూడు రూపాయలు ఒక్కొక్క విద్యార్థి తీసుకున్నాను అనేసి నేనే దానికి బాధ్యత వహిస్తున్నాను అనేసి లొంగిపోవడం అనేది చాలా విచిత్రమైనటువంటి సంఘటన ఇది ఎంత పెద్ద సెంట్రల్ గవర్నమెంట్ చేయి లేకుండానే జరిగిందా అని మాత్రం చాలా క్వశ్చన్ గా మనము ఆలోచించాల్సినటువంటి విషయం ఇలా ఇంతమంది విద్యార్థులు లాంగ్ టర్మ్ షార్ట్ టర్మ్ తీసుకొని ఎన్నో వేల రూపాయలు ఖర్చు పెట్టి నిద్రాహారాలు మాని వారి దాంట్లో ప్రతిభావంతులుగా ముందు మొదటి ర్యాంకులు తెచ్చుకోవాలి అనేటువంటి సాధనతోని ముందుకు వెళ్తూ ఇలా ఉన్నటువంటి వ్యవస్థలో ఈ లీకేజ్ వ్యవహారం తీరు అనేది చాలా బాధాకరమైనటువంటిది నీటు రాసినటువంటి విద్యార్థులందరికీ కూడా న్యాయం జరగాలి అనేసి కేంద్ర ప్రభుత్వము దీనికి బాధ్యత వహించి త్వరగా ఎట్టి పరిస్థితుల్లో కూడా కఠినమైన ఇదితం జరకుండా తీసుకునే బాధ్యత కూడా తానే తీసుకోవాలి అనేసి మేము కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున నిరసన వ్యక్తం చేస్తూ ఈ యొక్క ఇలా జరిగినటువంటి దానికి గాను పూర్తి బాధ్యతని అమలు ఎవరికైతే ఒకరు ఒప్పుకున్నారు ఆ ఒప్పుకున్నటువంటి వ్యక్తి నేను ఒప్పుకున్నాను అని చెప్పేసి పక్కకు తప్పుకున్నట్టయితే దీని వెనుక ఉన్నటువంటి చైన్ సిస్టమ్ ఏదైతే ఉందో అది బయట కాలు ఎగరేసుకుంటూ తిరగటం అనేది చాలా అసంజ అసంఘటనగా మనం అనుకోవాల్సినటువంటి టైం వచ్చింది మరి దీని వెనక ఉన్నటువంటి చరిత్ర ఏదైతే ఉందో ఈ లీకేజీకి ఒక లీకేజీ కాదు మొన్న జరిగినటువంటి పిహెచ్డి స్కాలర్స్ రాసేటువంటి నెట్ ఎగ్జామ్ కూడాను ఇదే రీతిగా లీకేజీ వ్యవహారం బయటికి రావడంతో ఒప్పుకొని క్యాన్సిల్ చేస్తున్నామని సింపుల్ గా క్యాన్సిల్ చేసినటువంటి నేపథ్యం ఏదైతే ఉందో ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరిని మనకి తెలుస్తుంది ఈ వైఖరిని మార్చుకోకపోతే గతంలో పది సంవత్సరాలు నడిపినటువంటి వ్యవస్థ ఇప్పుడు వచ్చేసరికి ఇదే వ్యవస్థ ఉంది చిన్నట్టయితే ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని బయటికి తీయటం అనేది హర్షించదగినటువంటి విషయం ఈ లీకేజ్ వ్యవహారాన్ని ఇంతటితోని కూనుకొని మానుకోకపోతే గినక రాను రాను చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని మీ అందరం కూడా ముక్త కంటంతో తెలియజేస్తూ ఖచ్చితమైనటువంటి న్యాయం జరగాలి ఈ విద్యార్థులందరికీ అనేసి మళ్ళొకసారి అందర్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై జై రావుడి నాయకత్వం జయవల్లి సమాప్తం తెలియజేయప్రసారమే ఏఎన్సి టీవీ న్యూస్ తో మళ్ళీ కలుస్తుందాం అంతవరకు సెలవు నమస్కారం